Welcome to my channel Noora kitchen. చింతపండు చట్నీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా, రోటీ లేకైనా, సంగటి లేకైనా చాలా బాగుంటుంది. ఈ చింతపండు చట్నీ తయారీ విధానం చూద్దాం. పెనం పెట్టి మంట హై ఫ్లేమ్లో పెట్టి జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కలర్ చేంజ్ అయ్యేలా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ పెనం పైనే ఒట్టిమిరపకాయలు శుభ్రంగా కడిగి వేసుకోవాలి. కొంచెం కూడా నూనె యాడ్ చేయకుండా వేయించుకోవాలి ఒట్టిమిరపకాయలు. మంట లో ఫ్లేమ్లో పెట్టి ఒట్టిమిరపకాయలు వేయించుకోవాలి. ఈ ఒట్టిమిరపకాయలు వేగాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. కాస్త ఏగాయి, కాస్తంగా ఏగాలి. ఈ ఒట్టిమిరపకాయలు కలర్ చేంజ్ అయ్యేలా ఏగాలి. చూడండి, వేగుతున్నాయి. ఇలా ఎంచి పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు వేసి ఎంచుకోవాలి. కరివేపాకును ఇలా ఎంచుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేలా ఈ కరివేపాకు వేగాలి. మిక్సీ జార్ తీసుకొని వట్టిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ వేసి కచ్చా పచ్చాగా ఇలా మిక్సీ పట్టుకొని తెల్లగడ్డ ప్యాయలేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకొని ఉండాలి. ఇలా బాగా చింతపండు నానాలి. ఈ నానిన చింతపండు మిక్సీ జార్లో వేసి నీళ్ళు కూడా చింతపండుతో పాటు వేసినట్టు వేసేసి కచ్చా పచ్చాగా ఇలా పేస్ట్ చేసుకోవాలి, చట్నీ చేసుకోవాలి. చక్కగా ఇలా మెదిగిన తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి.
చూడండి, ఇలా గిన్నెలో వేసుకొని ఎర్రగడ్డలు ముక్కలు వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ చింతపండు చట్నీ. రైస్ లేకైనా, రోటీ లేకైనా, సంగటి లేకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒక పారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. మంచి స్మెల్ వస్తుంది. Thank you for watching video.